Super yummy and super tasty టమాటా చిక్కుడుకాయ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకుంటాం కూడా చాలా తేలిక. ఇప్పుడు దాని గురించి బాణాలు పెట్టేసుకున్నామండి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకున్నాము. అదేవిధంగా స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4-5, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నామండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఫస్ట్ దీన్ని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో 1 టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మనము రా స్మెల్ పోయేంత వరకు కాసేపు ఫ్రై అవనిస్తాము. ఉల్లిపాయలు విత్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందండి. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయలని కడుక్కొని ఇనిలు అవి తీసుకుని శుభ్రం చేసుకున్నది ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో 1.5 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. ఇప్పుడు దీంట్లో చిన్న కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసేసుకుంటామండి. చిక్కుడుకాయలు ఎంతైతే వేసుకున్నామో ఆల్మోస్ట్ అంతే క్వాంటిటీ ఆఫ్ టమాటాలు యాడ్ చేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకుంటామండి. చాలా తక్కువ పడుతుంది. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నువ్వులుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటాం అనమాట. దాన్ని యాడ్ చేసుకుంటాం. గేమ్ చేంజర్ లాగానండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి యాడ్ చేసి మీరు ఈ విధంగా రెసిపీ చేసుకుని చూడండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం. మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కుని యాడ్ చేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మనము లో టు మీడియం ఫ్లేమ్ లో ఉడకనిస్తామండి. వాటర్ అది యాడ్ చేయక్కర్లేదు. మీకు డౌట్ గా ఉందంటే ఒక పావు గ్లాస్ యాడ్ చేసుకుంటే అడుగుతుందేమో అని డౌట్ ఉంటే మనకి ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయి కనిపిస్తుంది అనమాట. ఇంకా దీన్ని సర్వింగ్ డిష్ లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో ఈ టమాటా చిక్కుడుకాయ వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా దీని కాంబినేషన్ లో నేను ముద్దపప్పు, రసము, అదేవిధంగా అప్పడాలు వేపించడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.